పాత పద్ధతిలో డిఏ బానెట్కి పెయింట్ అయితే తీస్తున్నాము.
ఎలక్ట్రీషియన్ పని కాడ పోయి వస్తుండగా ప్రతి ఒక్కరు కూడా ఈ హోటల్ కొత్త బండి కొత్త బండి అని అడిగారు.
హాయ్ ఫ్రెండ్స్, గూడూరు నుంచి ఓల్డ్ డిఏ ట్రాక్టర్ అయితే ఫుల్ పెయింట్కి అయితే వచ్చింది. అసలు ఆ ట్రాక్టర్ ఎట్లా ఉందా, దానికి ఏ విధంగా వర్క్ చేస్తున్నాం అన్నది ఈ వీడియో ఫుల్గా చూడండి. ఒకవేళ మీకు ట్రాక్టర్ ఉండి మీ ట్రాక్టర్ మీరు ఫుల్ పెయింటింగ్ చేసుకోవాలనుకుంటే మాత్రం మనం ఏ విధంగా నీట్గా చేస్తున్నాం అన్నది మీకు తెలుస్తుంది. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఇప్పుడు మీరు చూస్తున్న ట్రాక్టర్ వచ్చేసి ఓల్డ్ డిఆర్ ట్రాక్టర్ అనమాట. ఒకసారి ఆ ట్రాక్టర్ని చూడండి ఏ విధంగా ఉందో. ఒకసారి చూడండి బాడీ ఏ విధంగా ఉందో. రిమ్ములు చూడండి, రిమ్ములకైతే తుప్పు అయితే వచ్చేస్తుంది. ఒక దగ్గరైతే బొబ్బలు కూడా ఎక్కువ అయితే వచ్చేస్తుంది చూడండి అంచున. బాడీ చూడండి, బాడీ కూడా లైట్గా తుప్పు అయితే వచ్చేసి బాడీ అంతా గారతే పట్టేస్తుంది భయంకరంగా. పెయింట్ కూడా లేసిపోయింది అక్కడక్కడ. బండి ఊడదీయడానికి మెకానికల్ అయితే వచ్చి బండి అంతా నీట్గా అయితే ఊడదీసేశారు. ఒక ట్రాక్టర్ ఫుల్ పెయింట్కి వచ్చిన తర్వాత ఈ విధంగా నీట్గా అయితే బండి అంతా ఊడదీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఊడదీసి చేసుకోవడం వల్ల వర్క్ అనేది బాగుంటుంది. ఒకసారి ఆ బాడీకి చూడండి, అక్కడక్కడ ఆయిల్ అయితే పట్టేస్తుంది. పట్టేసి అక్కడక్కడ తుప్పు కూడా అయితే వచ్చేసింది భయంకరంగా. మీరే చూడండి, చూడండి ఆయిల్ ఏ విధంగా ఉందో. ఆయిల్ అయితే గడ్డలు గడ్డలుగా ఉంది అక్కడక్కడ. బాడీకి చూడండి గారు ఏ విధంగా పట్టేసి అక్కడక్కడ పెయింట్ అయితే లేసిపోయింది. ఇక్కడ చూడండి తుప్పు అయితే ఏ విధంగా వచ్చేసిందో. మొత్తం తట్టయితే తీస్తున్నాను. అక్కడ అప్పటికి ఒక చిన్న సుత్తి ఒక పెద్ద సుత్తి అయితే పట్టుకుని తడుతున్నాను. అంత గట్టిగా అయితే ఉంది. ఆడ తుప్పు అంతా కింద పడింది. చూడండి ఏ విధంగా ఉందో. ఆ రెండు ఆయుధాలతో అయితే కొట్టయితే తీస్తున్నా తుప్పు. చూడండి ఈ పక్కడ ఏ విధంగా ఉందో. బండికి తుప్పు అనేది కొంచెం ఎక్కువగా అయితే ఉంది. ఆ తుప్పు అంతా నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడే బానెట్ మడ్గాడు టింకరింగ్ కాడ నుంచి అయితే వచ్చేది చూడండి రిక్షాలో. వీటికి ఏడన్నా పోయినా కాడ టింకరింగ్ వర్క్ అనేది చేపించుకొస్తారు. ఏడన్నా సొట్ట పోయినా ఏదన్నా బొక్కలు పడిపోయినా టింకరింగ్ వర్క్ అయితే చేసుకునేది ఇప్పుడే వచ్చేసి ఇట్లయితే నీట్గా అయితే దించి అయితే కింద అయితే పెట్టేసుకున్నాను. సార్ చూడండి ఏ విధంగా ఉందో. బానెట్కు చూడండి పెయింట్ అసలు ఏ విధంగా అయిపోయిందో. అక్కడక్కడ పెచ్చులు పెచ్చులుగా అయితే లేసిపోయింది. రిమ్ములు చూడండి ఒకసారి ఏ విధంగా ఉన్నాయో. రిమ్ములకైతే తుప్పు అయితే ఎక్కువగా ఉంది. ఒకసారి చూడండి లైట్గా బొక్క కూడా పడిపోయినాయి, బొక్కలు కూడా పడిపోయినాయి ఆడ. ఇప్పుడు మనం సెంటర్ ప్లేట్ అనేది నీట్గా అయితే ఊడదీసేసాం.
పాత పద్ధతిలో డిఏ బానెట్కి పెయింట్ అయితే తీస్తున్నాము. ఈ హీట్ గన్నుతో మీరే చూడండి ఏ విధంగా తీస్తున్నాము.
ఈ బానెట్కి అయితే హీట్ చేస్తూ అయితే పెయింట్ అయితే తీస్తున్నాము. నాకు తెలిసి మీరైతే ఇంతవరకు అయితే చూస్తుంటారు ఈ విధంగా తీయడం. చేతిలో ఉంది కదా ఆ గ్యాస్ స్టవ్తో అయితే మనం దాన్ని వెలిగించుకొని కొంచెం కొంచెం హీట్ పట్టుకుంటా గీక్కుంటూ రావాలి. సామాన్యంగా ఆ స్టవ్ వెలిగించడం చాలా కష్టం అన్నమాట. ఎంత తట్టినా అయితే రాదు, అంత గట్టిగా అయితే ఉంటుంది. దీనికి ఈ విధంగా చేయిస్తేనే వర్క్ అనేది బాగుంటుంది. దీని అంతా నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నాము. పాత పద్ధతిలో ఇలా పెయింట్ తీయడం ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నాకు తెలిసినంతవరకు ఎవరికైతే తెలియదు ఈ విధంగా తీయడం. ఇప్పుడు బానెట్కి అంతా నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసాము పెయింట్ అంతా.
హీట్ బట్టి మడ్గాళ్ళు కూడా అదే విధంగా దానికి ఉన్న పెయింట్ అయితే తీస్తున్నాము. బట్టి గీకు మంచి ఎత్తే దూరం పెట్టు.
మడ్గాళ్ళు కూడా నీట్గా పెయింట్ అనేది క్లీనింగ్ అయితే చేసాము. ఈ బానెట్ మడ్గాళ్ళు జింక్ రేక్ అనమాట. పాత రోజుల్లో బండిగల ఓనర్లు ఇష్టంగా అయితే ఈ విధంగా అయితే తయారు చేయించుకునేది. ఇవి కొంచెం గట్టిగా అయితే ఉంటాయి.
ఇయే ట్రాక్టర్ బాడీ అయితే నీట్గా అయితే కడిగేసుకున్నాను. తుప్పు మొత్తం క్లీనింగ్ అయితే చేసి దానికి ఉన్న ఆయిల్ గీళ్ళు మొత్తం అయితే నీట్గా అయితే కడిగేసుకున్నాను. ఒకసారి చూడండి ఆ బాడీ ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు
బాడీ చూడండి, ఫస్ట్లో మీరు చూసినప్పుడు ఆయిల్ ఆయిల్గా భలే గందరగోళంగా అయితే ఉండింది బాడీ. మనం ఇప్పుడు ఈ విధంగా నీట్గా అయితే తుప్పు అంతా క్లీనింగ్ చేసి బాడీ అంతా నీట్గా అయితే ఈ విధంగా అయితే కడిగేసుకున్నాము. ఈ విధంగా చేసుకోవడం వల్ల వర్క్ అనేది బాగుంటుంది. ఇలాగే చేయాలన్నమాట వర్క్ అన్నప్పుడు. చూడండి, ఇదంతా తుప్పు అయితే ఉండింది, గడ్డలు గడ్డలుగా అవుతుంది తుప్పు మొత్తం నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసాం. బండి కూడా కింద కూడా చూడండి చెమ్మతే ఉంది. బండి అంతా నీట్గా అయితే కడిగేసుకున్నాం కూడా. ఈ విధంగా చేసుకోవడం వల్ల వర్క్ అనేది బాగుంటుంది. బానెట్కి అయితే ఇప్పుడు గ్రైండింగ్ అయితే పడుతున్నాము. బానెట్కి నీట్గా గ్రైండింగ్ అయితే పట్టేసుకున్నాము. ఒకసారి చూడండి, ఘాట్లు అయితే పెడుతున్నాము. ఈ విధంగా ఘాట్లు అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ బానెట్ మడ్గాళ్ళకి ఈ విధంగా చేస్తేనే వర్క్ అనేది నీట్గా అయితే ఉంటుంది. ఒకసారి చూడండి ఏ విధంగా పెట్టేస్తున్నాము, మొత్తం సన్న సన్న ఘాట్లు. బానెట్ చూడండి ఇప్పుడు ఏ విధంగా ఉందో, తెల్లగా అయితే వచ్చేస్తుంది. ఇంత నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసుకోవాలి. మడ్గాళ్ళు కూడా నీట్గా గ్రైండింగ్ అయితే పట్టేసాము. మీకు ఒకటే డౌట్ రావచ్చు, ఫస్ట్లోనే ఈ విధంగా నీట్గా గ్రైండింగ్ పట్టేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. కానీ ఈ బానెట్ మడ్గాళ్ళకి ఈ విధంగా చేస్తేనే వర్క్ అనేది బాగుంటుంది.
డిఏ బాడీకి అయితే మనం నీట్గా కడిగి కంపెనీ రెడ్ సైడ్ అయితే స్ప్రే చేస్తున్నాం. ఒకసారి చూడండి, బాడీ అంతా నీట్గా మనం నీట్గా కడిగేసుకుని ఈ విధంగా కంపెనీ రెడ్ సైడ్ అనేది నీట్గా స్ప్రే అయితే చేసేసుకున్నాము. మనం ఫుల్ పెయింట్కి వచ్చినప్పుడు ఈ విధంగా మనం వర్క్ అనేది నీట్గా చేసుకోవాలి. ఈ విధంగా మనం బాడీకి అంతా నీట్గా కంపెనీ రెడీ చేయడం అనేది స్ప్రే అయితే చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మనకి వర్క్ అనేది నీట్గా ఉంటుంది. ప్రతి బాగా అయితే ఆరాలి. ఆరిన తర్వాత అయితే మనం నెక్స్ట్ అనేది ఇంకో వర్క్ అనేది చేయాల్సి ఉంటుంది. దానికి
బానట్కి కంపెనీ రెడ్ యాసిడ్ అనేది స్ప్రే అయితే చేసుకున్నాం నీట్గా. ఒకసారి చూడండి బానట్ని.
రిమ్ము లోపల చూడండి, డిస్క్ అనమాట ఇది. డిస్క్ లోపల చూడండి, ఇదంతా గ్రైండింగ్ బటన్. ఇక్కడ గ్రైండింగ్ పడుతున్నాను చూడండి, తుప్పు ఏ విధంగా వచ్చేసిందో. తుప్పు బొట్లు బొట్లుగా అయితే వచ్చేసింది. దీన్ని ఇప్పుడైతే నీట్గా అయితే గ్రైండింగ్ అయితే పడుతున్నాను. పట్టిన తర్వాత చూడండి ఏ విధంగా ఉంటుందో. లోపల పక్క అయితే నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నాం చూడండి. ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాం. చూసారు కదా, దానికి ఉన్న బొబ్బర్లు, దాంట్లో ఉన్న పెయింట్ కూడా తీసేసి వెనకంతా, దానివల్ల ఇప్పుడు నీట్గా అయితే ఉంటుంది. రిమ్ముల్ని నీట్గా అయితే కడిగేసాము. సన్న గీతలు అయితే ఉన్నాయి రిమ్ములకి. డిస్కులు చూడండి, డిస్కులు కూడా నీట్గా కడిగేసుకున్నాము. ఇక్కడ ఒక డిస్క్ ఉంది చూడండి. డిస్కులు చూడడానికి ఎట్టున్నాయో, బొబ్బర్లు వచ్చి బొక్కలు పడిపోతున్నాయి. రిమ్ములు అయితే నీట్గా అయితే కడిగేసుకున్నాం. ప్రైమర్ అయితే పూసాము మనం. తుప్పు ఎక్కువగా ఉంది కదా, అటు అయితే ప్రైమర్ అయితే పూసుకున్నాం పట్టి పెట్టుకోవడానికి. రిమ్ములు కూడా అయితే పూస్తున్నాను చూడు, గీతలు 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 ఎక్కువగా ఉన్న కాడ పూసుకున్నాను. ఆ రిమ్ము కూడా ప్రైమర్ అయితే పూసేస్తున్నాను. ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది, లేదంటే మనం పూసుకోకపోతే ఆ ఐరన్ కాడ అనేది తుప్పు వచ్చేస్తుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల వర్క్ అనేది నీట్గా ఉంటుంది.
రిమ్ములకి పట్టి అయితే పెట్టేసి ఎండకైతే పెట్టేస్తున్నాను. అక్కడ బాగా మంచి ఎండకైతే పెట్టున్నాను, అవి బాగా అయితే ఆరాలి.
రిమ్ములు అయితే ఎండకైతే పెట్టేస్తున్నాను చూడండి. ఈ ఎంత ఎండగా ఆరితే అంత మంచిది. ఇక్కడ ఒక ప్లేట్ పెట్టినాను. ఇవి బాగా ఆరిపోయిన తర్వాత మళ్ళీ మనం పట్టి అయితే కడిగి ఫిల్లర్ అయితే కొడతాము. ఇవి అయితే ఇప్పుడు ఎండలో అయితే పెట్టేస్తున్నాం మనం. బానెట్కి పట్టి అయితే పెడుతున్నాము. ఈ విధంగా నీట్గా కంపెనీ పట్టి అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది.
Next day.
రిమ్ములకి కంపెనీ ఫిల్లర్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాను. ఆ ఫిల్లర్ కూడా బాగా అయితే ఆరిపోయింది. ఆ సెంటర్ డిస్క్ ఉన్నాయి కదా, అవి కూడా అయితే బిగి చేస్తున్నాను రెండు రిమ్ములకి చూడండి. మడ్గాళ్ళకి కూడా నీట్గా కంపెనీ ఫిల్లర్ అనేది స్ప్రే అయితే చేసుకున్నాను. ఒకసారి చూడండి ఆ మడ్గాళ్ళు ఏ విధంగా ఉన్నాయో. ఆ మడ్గాడు చూడండి, రెండు మడ్గాళ్ళకి కంపెనీ ఫిల్లర్ అనేది స్ప్రే అయితే చేసుకున్నాను. బానెట్కి కూడా కంపెనీ ఫిల్లర్ అనేది స్ప్రే అయితే చేసుకున్నాము. ఒకసారి చూడండి బానెట్, అన్నిటికీ కంపెనీ ఫిల్లర్ అనేది స్ప్రే అయితే చేసుకున్నాము.
బాడీకి కూడా ఫస్ట్ కోట్ అయితే స్ప్రే చేసాం ఫ్రెండ్స్. సరే చూడండి బాడీ ఏ విధంగా వచ్చిందో.
ఈ విధంగా నీట్గా ఫస్ట్ కోట్ అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫస్ట్ కోట్ మాత్రమే, ఫైనల్ కోట్ అయితే కాదు. చూడండి ఎంత నీట్గా స్ప్రే చేసుకున్నాము. ఈ విధంగా నీట్గా అయితే స్ప్రే అయితే చేసుకున్నాం బాడీ అంతా ఫస్ట్ కోట్ అయితే. రెడ్ ఫస్ట్ కోట్ అయితే స్ప్రే చేస్తున్నాం. ఒకసారి చూడండి, ఫస్ట్ కోట్ అయితే స్ప్రే చేస్తున్నాం. పొద్దు అయితే పోయింది. ఇప్పుడు ఫస్ట్ కోట్ చేసుకుంటే రేపు ఫైనల్ కోట్ అయితే ఫినిషింగ్ అయితే చేయాలి. అందువల్ల ఇప్పుడైతే ఫస్ట్ కోట్ అయితే చేసుకుంటున్నాం.
రెడ్ ఫస్ట్ కోట్ అయితే స్ప్రే చేసాము. ఒకసారి చూడండి, మనం కొట్టిన పెయింట్ నైట్ అన్నమాట. ఒకసారి చేతులు పెట్టి తోడుతున్న పెయింట్ అయితే అతుక్కోదు. కొట్టిన 10 నిమిషాలకైతే ఆరిపోద్ది. మనం కొట్టేది కంపెనీ పెయింట్ అనమాట. బానట్ మీద కూడా చేయి పెట్టి అయితే చూస్తాము. ఒకసారి చూడండి.
Next day.
బాడీకి ఫైనల్ కోట్ అయితే స్ప్రే చేస్తున్నాం. ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు కూడా ఏ విధంగా వస్తుంది షైనింగ్ అన్నది. ఫైనల్ కోట్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాం. బాడీకి ఫైనల్ కోట్ అయితే ఫినిషింగ్ అయితే చేసేసాం. ఒకసారి చూడండి ఏ విధంగా వచ్చింది బాడీ. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, షైనింగ్ ఏ విధంగా వచ్చిందో. ఫినిషింగ్ మాత్రం సూపర్గా అయితే వచ్చింది బాడీ. షైనింగ్ చూడండి ఏ విధంగా ఉందో, మెరుస్తుందో. సూపర్గా అయితే వచ్చింది బాడీ మాత్రం. దానికి వచ్చిన చిల్లర సామాన్ అనమాట ఈ బాడీకి ఇప్పినటివి. చూడండి గ్రీలు, సైడ్ రేకులు చూడండి ఫినిషింగ్ ఏ విధంగా వచ్చిందో. ఫినిషింగ్ మాత్రం సూపర్గా అయితే వచ్చాయి. ఇయే బాడీ మధ్యలో అయితే ఫైనల్ కోట్ అయితే స్ప్రే చేస్తున్నాం. చూసేద్దాం వచ్చింది ఏ విధంగా వస్తున్నాయో.
బానెట్ ఫైనల్ కోట్ ఫినిషింగ్ అయితే చేసాము. ఒకసారి చూడండి బానెట్ ఏ విధంగా మెరుస్తుందో. బానెట్ మాత్రం సూపర్గా అయితే వచ్చింది. దాంట్లో మన నీడైతే ఆపడుతుంది, ఆ విధంగా ఉంది బానెట్.
ఒకసారి మడ్గాలు చూడండి ఏ విధంగా వచ్చాయో. ఒకసారి చూడండి ఏ విధంగా ఆపడుతుందో నీడ, చెట్టు నీడ అయితే ఏ విధంగా ఆపడుతుందో. షైనింగ్ మాత్రం సూపర్గా అయితే వచ్చాయి మడ్గాళ్ళు.
చూడడానికి కొత్త మడ్గాళ్ళనే ఉంటాయి. చూడండి, మడ్గాళ్ళు మాత్రం భలే వచ్చాయి. డోర్ చూడండి ఫ్రెండ్స్, డోరు ఫినిషింగ్ మాత్రం సూపర్గా అయితే వచ్చింది. మీరే చూడండి ఏ విధంగా ఉందో.
బానెట్ మడ్గాళ్ళకి బాడీకి ఫైనల్ కోట్ అయితే స్ప్రే అయితే చేసేసాము. ఇవైతే నైట్ అంతా బాగా అయితే ఆరుతాయి. ఉదయం అయితే ఫిట్టింగ్ అయితే ఉంటుంది.
Next day.
బండి బిగించడానికి మెకానికల్ అయితే వచ్చారు. ఇప్పుడు బండి అయితే నీట్గా అయితే ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. బండి వచ్చేసి డిఆర్ ట్రాక్టర్ ఎలక్ట్రీషియన్ పనులు అయితే చేసుకుని అయితే వచ్చింది. ఒకసారి చూడండి బానట్ ఏ విధంగా ఉందో. బానట్ మాత్రం సూపర్గా అయితే వచ్చింది. ఒకసారి బండి ముందు నుంచి చూడండి ఏ విధంగా ఉందో. బండి చూడడానికి కొత్త బండి అనే ఉంటుంది. మడ్గాళ్ళు చూడండి ఏ విధంగా ఉన్నాయో. మడ్గాళ్ళు కూడా సూపర్గా అయితే వచ్చేసాయి. ఎలక్ట్రీషియన్ పని అయితే చేసుకుని అయితే బండి అయితే తీసుకుని అయితే వచ్చారు. ఒకసారి చూడండి వెనక నుంచి బండి ఏ విధంగా ఉందో. ముందు రిమ్ములు చూడండి, రిమ్ముకి అయితే స్టిక్కర్ అయితే వేస్తున్నారు కదా, ఆ స్టిక్కర్ అయితే మనమే వేస్తాము. ఆ స్టిక్కర్ వేయడం వల్ల రిమ్ములు చూడడానికి కొత్త ఇలానే ఉంటాయి. బాడీ చూడండి ఏ విధంగా ఉందో, బాడీ కూడా సూపర్గా అయితే వచ్చింది. వెనక రిమ్ములు చూడండి. డిఆర్ ట్రాక్టర్ మాత్రం సూపర్గా అయితే వచ్చింది. చూడడానికి చూడండి ఏ విధంగా ఉందో, చూడడానికి కొత్త బండిలానే ఉంటుంది. బండి మాత్రం సూపర్గా అయితే వచ్చింది. మీరు మీ ట్రాక్టర్కి ఈ విధంగా నీట్గా పెయింటింగ్ వేయించుకోవాలనుకుంటే మాత్రం మా అడ్రస్ వచ్చేసి నెల్లూరు ఆటో నగర్. మా వద్ద అన్ని రకముల ట్రాక్టర్లకి పెయింటింగ్ అయితే వేయబడును. ఈ డిఆర్ ట్రాక్టర్ మీరు బాగా చూడండి. ఈ ట్రాక్టర్ మీకు నచ్చిందో లేదో ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి. మీకు అసలు ఆ ట్రాక్టర్ని చూస్తే కొత్త బండి లాగా ఉందా, ఏ విధంగా ఉందో మీకు నచ్చితే ఈ వీడియో కింద అయితే కామెంట్ అయితే చేయండి. మీరు ఈ ట్రాక్టర్ని ఒకటి బాగా చూడండి ఏ విధంగా ఉందో.
డిఏ ట్రాక్టర్ అయితే ఎలక్ట్రీషియన్ పని చేసుకుని అయితే ఇప్పుడే వచ్చింది. అన్నున్నాడు కస్టమరు. ఇప్పుడు ఆయన అయితే అడగదాం. కొంతమంది అయితే ఆడ అయితే చూసారంట. చూసిన వాళ్ళు ఏమన్నారో అన్నమాట విందాం.
మాది గూడూరు చెప్పగూడపాలెం వర్గం మాది. ఎలక్ట్రీషియన్ పని కాడ పోయి వస్తున్నాగా ప్రతి ఒక్కరు కూడా ఈ హోటల్ కొత్త బండి కొత్త బండి అని అడిగారు. మేము కొత్త బండి అని మేము చెప్పాము. బాగున్నది, మాకైతే నచ్చింది, ఇంతవరకు సంతోషం.
మీరే విన్నారు కదా కస్టమర్ ఏమన్నాడో. ఎలక్ట్రీషియన్ కాడికి వెళ్ళినప్పుడు కొంతమంది చూసిన తర్వాత వాళ్ళు ఎవరు చూసినా కొత్త బండి అని అన్నారంట. కస్టమర్ అయితే చాలా అయితే హ్యాపీగా అయితే అయిపోయారు. బండి మాత్రం సూపర్గా అయితే వచ్చింది. మీరు ఈ విధంగా మీ ట్రాక్టర్కి ఫుల్ పెయింటింగ్ చేయించుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి నెల్లూరు ఆటో నగర్. ఇప్పుడు బండి అయితే తీసుకుని అయితే వెళ్తున్నారు. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బండి మాత్రం సూపర్గా వచ్చింది. మీరు ఈ విధంగా నీట్గా ఫుల్ పెయింటింగ్ చేయించుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్ వస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.